సదాశివపేట సిపిఐ పట్టణ కార్యాలయం వద్ద ముగ్గుల పోటీలు నిర్వహించారు. అనంతరం ముఖ్య అతిథులుగా హాజరైన పురం రమాదేవి, కటకం స్వప్న చేతుల మీదుగా బహుమతులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు ఎం తాజుద్దీన్ మాట్లాడుతూ, దేశంలో నేడు యువత మన భారతదేశ సంస్కృతిని మర్చిపోయి ప్రపంచీకరణలో భాగంగా పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడి తల్లిదండ్రుల మాటలు వినకుండా చెడు వ్యసనాలకు అలవాటు పడి తెలిసి తెలియని వయసులో నేరాలు చేస్తూ వారి జీవితాలు నాశనం చేసుకుంటున్నారని అన్నారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో అనేక సంవత్సరాల నుంచి సంస్కృతి మరియు యువతను కాపాడేందుకు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి తన వంతు కృషి చేస్తోంది. అలాగే ప్రభుత్వం మరియు ప్రభుత్వాధికారులు కళా ప్రదర్శనలు, సెమినార్లను ఏర్పాటు చేసి యువతను కాపాడేందుకు తమ వంతు కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు ఎండి షఫీ అహ్మద్, సత్యమ్మ, అను, సుజా, గంగమ్మ, సాదకాలి యాకూబ్, పోలమ్మ, వినోద, మంజుల, రజని, లక్ష్మి, విపాష, రాజమ్మ తదితరులు పాల్గొన్నారు.
సో మేడం వాసవి క్లబ్ చైర్మన్
అన్ని పోస్టులు అయిపోయి Social service.
అయిపోయినాయా? Social service. సరే, సామాజిక కార్యకర్త, సామాజిక నాయకురాలు మేడం గారు మాట్లాడుతున్నారు.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సిపిఐ పార్టీకి ధన్యవాదాలు. నేను ఇంతకుముందు కూడా జడ్జిలా చాలాసార్లు వచ్చాను. ఈ మధ్య కొంచెం బిజీగా ఉండి హైదరాబాద్లో ఉండి నేను టైం ఇవ్వలేకపోతున్నాను. చాలా కష్టమైంది జడ్జి చేయాలంటే. క్షమించండి, ఎవరు ఫీల్ కావద్దు. కొంచెం తేడాలనే పోయింది. మేము అందుకే 3 రౌండ్స్ వేసాము. ప్రోత్సహిస్తున్నందుకు నా మనసారా ధన్యవాదాలు.
ఈరోజు ప్రతి సంవత్సరం లాగానే పార్టీ తరఫున ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి ఈ పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. అది బాగుంది, ప్రతి ఒక్కరు చాలా బాగా కష్టపడ్డారు, మంచిగా ముగ్గులు వేశారు. అసలు ఈ ముగ్గుల పోటీ నిర్వహించడం ఎందుకంటే ఇంతకుముందు సార్ కూడా చెప్పాడు, మన దేశ సంస్కృతిని కాపాడుకోవడం కోసం, భవిష్యత్తు తరాలకు మన దేశ సంస్కృతి అందించడం కోసమే ఈ సిపిఐ పార్టీగా మేము ఈ లక్ష్యాన్ని సాధిస్తున్నాం. అయితే సాధ్యమైనంత వరకు వచ్చేసారి ఇంకా ఘనంగా ఈ పోటీలు నిర్వహించుకోవాలని ఆశిస్తూ ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరియు జడ్జెస్కి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.